విద్యార్థులు చదువుతో పాటు అన్ని రంగాల్లో రాణించాలని, చిత్రలేఖనం ఒక దివ్యమైన కళని శ్రీకాకుళం జిల్లా ఉప విద్యాశాఖ అధికారి ఆర్ విజయకుమారి అన్నారు. స్థానిక ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులను, గురువులను, పెద్దలను గౌరవించాలని, తోటి స్నేహితులతో కలిసిమెలిసి సోదరి సోదర భావంతో మెలగాలని, ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలను విని వారు అందించిన మెలకువలను, సూచనలను పాటించాలన్నారు. విద్యార్థులు విద్యార్థి దశ నుండే చిత్రలేఖనం, క్రీడలు, నృత్య, సంగీత, కళారంగాలు, సాంస్కృతిక రంగాలలో రాణించాలని, అందుకు ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయురాలుగా నాతో పాటుగా ఉపాధ్యాయ బృందం ఎప్పుడూ మీ వెన్నుతట్టి ప్రోత్సాహాన్ని అందిస్తున్నారన్నారు. ఈశ్వర్ ఆర్ట్స్ అండ్ డిజిటల్స్ 26 వార్షికోత్సవంలో భాగంగా చోడవరం ఈశ్వరరావు ఆధ్వర్యంలో ఇటీవల నిర్వహించిన పోటీలలో గెలుపొందిన విద్యార్థులలో అనంత పట్నాయకుని షణ్ముఖ సాయి, మహాదేవ్, రేవంతులు ప్రథమ, ద్వితీయ స్థానాలు సాధించారని ప్రశంసిస్తూ అభినందించారు. స్వచ్ఛంద సంస్థలు నిర్వహిస్తున్న పలు కార్యక్రమాల్లో విద్యార్థులకు పోటీలను నిర్వహించి ప్రోత్సహించాలని, అందుకు ముందడుగు వేస్తున్న చోడవరం ఈశ్వరరావుకు ప్రత్యేక ధన్యవాదాలన్నారు. ఈ అభినందన కార్యక్రమంలో చిత్రలేఖన ఉపాధ్యాయులు మెండా మోహన్ రావు, ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు ఆర్ సీతన్నాయుడు, గణిత ఉపాధ్యాయులు ఎన్ గోవిందరావు, సామాజిక సేవకులు ఉర్లం శివతేజ, విద్యార్థులు పాల్గొన్నారు.
గారి దివ్యాశీస్సులతో ఈశ్వర్ ఆర్ట్స్ అండ్ డిజిటల్స్ 26వ వార్షికోత్సవం మరియు GHE channel ప్రసార మాధ్యమ యూట్యూబ్ ఛానల్ ప్రారంభ కార్యక్రమంలో ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, ఈరోజు స్వాతంత్రం పొంది స్వేచ్ఛగా జీవిస్తున్నాం అంటే దానికి ముఖ్య కారకులు సుభాష్ చంద్రబోస్ గారు, అలాగే లక్ష పాటలు పాడిన ప్రముఖ నేపథ్య గాయకులు జేసుదాస్ గారి పుట్టినరోజు వేడుకలను స్థానిక జిల్లా గ్రంథాలయంలో వివిధ స్కూల్ విద్యార్థి విద్యార్థులతో వివిధ పోటీలు నిర్వహించడం జరిగింది. అందులో డ్రాయింగ్, వ్యాసరచన, డ్యాన్స్ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలకు ప్రముఖ స్కూల్స్ నుంచి వచ్చారు. అందులో ముఖ్యంగా మన గవర్నమెంట్ హై స్కూలు విద్యార్థులు వచ్చి ప్రథమ, ద్వితీయ స్థానాలు సంపాదించుకున్నారు. ప్రిన్సిపాల్ గారు అలాగే డ్రాయింగ్ ఉపాధ్యాయులు మెండ మోహన్ రావు గారు పిల్లల్ని ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
డ్రాయింగ్ ఉపాధ్యాయులు శ్రీ మెండ మోహన్ రావు గారు, ఆయన ఎప్పుడు నిరంతరము నా డ్రాయింగే కదా అని వెళ్ళి ఒక మూల కూర్చోరు. ఒక నిరంతరం వాళ్ళతోని 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఏదో ఒక ఆర్ట్ చెబుతూ వాళ్ళతోని చాలామంది ఎన్నిసార్లు గోల్డ్ మెడల్స్ ఒక్కొక్క చోటకి వెళ్ళి 25 మంది గోల్డ్ మెడల్స్ వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. అలాగే మా విద్యార్థులు అన్ని రంగాల్లో కూడా రాణిస్తున్నారని చెప్పడానికి మేమెంతో గర్వపడుతున్నాము. అలాగే.
ఆశీస్సులతో
ఈశ్వరరావు గారు వాళ్ళ కుమారుడైనటువంటి ఈశ్వరరావు గారు ఎన్నో ఏళ్ళుగా మంచి సంస్కరణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మొన్నను చిత్రలేఖనం పోటీలు, డ్యాన్స్ పోటీలు ఇవన్నీ పెట్టారు. అందులో మా విద్యార్థులు చిత్రలేఖనంలో ప్రతిభ కనపరిచారు. బహుమతులకి స్థానాలు ఇలా చిత్రలేఖనం అనేది సామాన్యమైనది కాదు. నేత్రానందదాయకమైనటువంటి రేఖా విన్యాసంతో కూడినటువంటి దిగ్లో ఇచ్చినటువంటి ఈశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.